అంటే వచ్చినట్టు. జై కేసీఆర్.
తండ్రి ధైర్యాన్నిచ్చే రాదలిగా బంధు, గుండె నిబ్బరమాయ బీసీల బంధు, అగ్రవర్ణ పేదల విద్య కోసం రెసిడెన్షియల్ స్కూల్ కట్టిస్తానంటూ సాయమై వచ్చింది మైనార్టీ బంధు, ఉద్యోగం ఉపాధి I T towers, వైద్య సదుపాయాలు మెరుగుపరిచే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం.
జై telangana.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు.
జిల్లా కేంద్రం, రెండవది పెద్ద ఆసుపత్రి. ఈ టవర్ పరి టవర్ పరిస్థితి కూడా.
అందరినీ ఆదరించే ఇంటి పెద్ద తీరు, మానవతకు మారు పేరు కేసీఆర్ సారు. మల్ల గెలిచి రావాలి.
మనసు కన్న సర్కారు.
ఓటర్లోని పార్టీ నాయకులకు ఏ పదవి లేకుండా మేమున్నామంటూ గులాబీ జెండా పట్టుకొని గులాబీ కండువా పట్టుకొని వచ్చిన యువతకు, అక్క చెల్లెలకు అందరూ కూడా పేరు పేరున.
సంవత్సరాల్లో డాక్టర్ సంజయ్ గారు ఎమ్మెల్యేగా అలాగే టిఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా అభివృద్ధి జరిగింది JAGTIAL పట్టణానికి. మొట్టమొదటిది జిల్లా కేంద్రం, రెండవది పెద్ద ఆసుపత్రి. ఈ టవర్ పరి టవర్ పరిస్థితి కూడా మారింది. ఇక్కడే జన్మించిన మన డాక్టర్ సంజయ్ గారు ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేయడం జరిగింది. నా టైంలో డిపో, మరి బస్ స్టాండు, అలాగే నేషనల్ హైవే చేయడం జరిగింది. మా రమణ గారి టైంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు శాసనసభ చేయడం జరిగింది. ఇక ముందు కూడా మేము ముగ్గురం మీకోసం తప్పనిసరిగా JAGTIAL ప్రాంతానికి, JAGTIAL నియోజకవర్గానికి, JAGTIAL అభివృద్ధికి కృషి చేస్తామని, ఏ పనున్నా కానీ మీకోసం అండగా ఉండి.
తనున్నాడు, ఎమ్మెల్సీగా నేనున్నా. ఆనాడు JAGTIAL జైత్రయాత్ర ఏ విధంగా జరిగిందో ఆ స్థాయిలో జరిపించినటువంటి నా BRS పార్టీ కుటుంబ సభ్యులకు, JAGTIAL ప్రజానికానికి BRS పార్టీ ఎప్పటికి రుణపడి ఉంటుందని చెప్పని మనవి చేస్తున్నా. పెద్దలు రాజశేఖర్ గారు చెప్పినట్టుగా నలభై ఏళ్ల క్రితం ప్రత్యక్ష రాజకీయాలు వచ్చినటువంటి వాళ్ళం మేము మనమందరం కూడా. కనుకనే వాళ్ళు మన జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంత ఊపున్నా కానీ జగిత్యాలలో తిరుగులేని శక్తిగా సంజయ్ గారి నాయకత్వంలో JAGTIAL కాన్స్టిట్యూన్సీ ఉందని చెప్పని నిరూపించినటువంటి ఓటర్లకు మనం జీవితాంతం రుణపడుతుందని చెప్పని మనవి చేస్తున్నా. కేసీఆర్ గారి యొక్క ఆలోచన విధానం, కేసీఆర్ గారి యొక్క ముందు చూపు, కేసీఆర్ గారి యొక్క విజన్ తోనే telangana అనేది భారతదేశంలో నెంబర్ వన్ గా ఆర్థికంగా ఎదిగిన విషయం స్పష్టంగా కనబడుతుంది. నిన్న మనం మనం చూస్తున్నాం, అనుభవమైనటువంటి జీవన్ రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఆ వర్గం అంతా కూడా చెప్పేటువంటిది కేంద్ర ప్రభుత్వం telangana రాష్ట్రానికి గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పని. గాడిద గుడ్డు అనే పదం మనం మాట్లాడడం కానీ, వాస్తవ కేంద్ర ప్రభుత్వం ఒక పైస రాకున్నా కానీ telangana రాష్ట్రంలో ఉండేటువంటి సమగ్ర అభివృద్ధి కొరకు పాటుపడ్డటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్ గారి చెప్పని మనం చేస్తున్నా. కేసీఆర్ గారు మంత్రివర్గం పనిచేసింది. కేసీఆర్ కక్షతో మొన్న మన ప్రభుత్వం ఓడిపోయినాం కనుక తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో సంకీర్ణ ప్రభుత్వంలో BRS పార్టీ భాగస్వామ్యం ఉంటది, telangana గొంతుగా వినిపిస్తుంది అనే విధంగా కూడా మనం పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారి యొక్క కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పని సంజయ్ కుమార్ గారికి మనం అందరం ఏ విధంగా తోడున్నామో మరింత తోడయ్యే విధంగా ఆనాడు కవితమ్మ పార్లమెంట్ సభ్యురాలుగా ఉంటే ఏ విధంగా JAGTIAL అభివృద్ధికి పాటుపడదో, ఉపయోగపడదో, దోహదపడదో, అదే విధంగా బాజిరెడ్డి గోవర్ధన్ గారి యొక్క నేతృత్వం లోపల మరింత అభివృద్ధి చేద్దామని చెప్పని ఏ పని ఉన్నా ఏ అవసరం ఉన్నా కానీ బలమైన నాయకత్వం ఇక్కడ ఉన్నది. ఎమ్మెల్యేగా తనున్నాడు, ఎమ్మెల్సీగా నేనున్నా, మాజీ మంత్రి రాజేంద్ర గౌడ్ గారు ఉన్నారు, పార్టీ నాయకత్వం అంతా ఉంది. మనం అనుకుంటే ఏ పని అంటూ లేదు, మనకు అనుభవం ఉంది. ఆ విధంగా మీరు ఓట్లకు హామీ ఇవ్వండి. పదమూడు జరిగేటువంటి ఓట్లలో ఓట్లలో మీరందరూ కూడా భాగస్వామ్యమై ఒక్కొక్కరు ఒక ఇరవై ఐదు ఓట్లు వేపిస్తే Jagtial ఏ విధంగా అయితే మొన్న ముప్పై రెండు వేల ఓట్లు వచ్చినాయో దానికి మించిన ఓట్లు వస్తాయనే నమ్మకాన్ని కూడా తెలియపరుస్తూ ఆ విధమైన స్ఫూర్తితో ముందుకెళ్ళాలని చెప్పని కోరుకుంటూ తెలుసుకుంటాను. జై హింద్, జై telangana. కారు గుర్తుకే, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వారికి ఒక తమ్ముళ్ళలాగా ఉన్నా నేను వయసులో పెద్ద అయినా వారి సహకారంతో వారికి నేను తెలియజేసిన జగిత్యాలలో ఈ సమస్యలు ఉన్నాయి, ఇట్లా చేద్దామంటే ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఒక అక్కలాగా నాతో ఉన్నారు. నేను వయసు చిన్న ఉన్నాను. నేను చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్భాటంగా మొదలుపెట్టింది, కొంచెం దూరం అయినా కానీ మనం చెయ్యాలి, నాలుగు వేల ఇండ్లు ఆగిపోయినాయి అంటే నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు ముఖ్యమంత్రి గారిని ఇద్దరం పోయి కలిసి అడిగినామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అవి పూర్తి చేసినాం. ఇరవై వేల మందికి బీద బడుగు బలహీన వర్గాలకు గూడు తయారు చేసినాం. కరెంటుకు పైసలు తెచ్చినాం, నీళ్లకు పైసలు తెచ్చినాం. ప్రభుత్వం పోయింది, అది పూర్తి చేస్తా అని మాట ఇచ్చిండ్రు. ఐదు వేల ఇళ్ళు పూర్తి చేస్తా అని మాట ఇచ్చిండ్రు. బూరెలు తింటా అన్నారు, మరి ఇవాళ ఇవ్వలేదు. మీ బలంతో ఎలక్షన్ల తర్వాత రమణన్న గారు నేను ఇదివరకే ఇండ్ల మంత్రిని కలిసినాం, ముఖ్యమంత్రి గారిని నేను పోయి కలిసి వచ్చిన, మళ్ళీ కలుస్తాం తప్పకుండా, ప్రతి వాళ్ళు కూడా అక్కడ వసతి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఇచ్చిన ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఒక వెయ్యి కోట్ల అభివృద్ధి పట్టణానికి చేసినాం. కేసీఆర్ గారి నేతృత్వంలో ఊరూరా చెరువులు తవ్వినట్టు జగిత్యాల చుట్టూ చింతకుంట చెరువు, కళ్ళపల్లి చెరువు, మోత చెరువు ఎంత అందంగా చేసినామో మీరు చూడొచ్చు. అదే విధంగా టవర్కు మూడు వైపుల రోడ్లు కొత్తగా మొత్తం పాడైతే వేసినాం. హనుమాన్వాడ రోడ్ వేసినాం, సెంట్రల్ లైటింగ్ చేసినాం, బీట్ బజార్ రోడ్ చేసినాం, చక్కగా నిజామాబాద్ దానిక రోడ్ చేసినాం. మీరు చూస్తా ఉన్నారు నిజామాబాద్ రోడ్. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారి నేతృత్వంలో కలెక్టరేట్ వచ్చి జిల్లా అయిపోయి కొంత అభివృద్ధి అయింది. దాదాపు ఈ పట్టణంలో ఒక్క పార్క్ కూడా లేకుండే, అట్లాంటిది మనం పార్కులు, జిమ్ములు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. శ్మశాన వాటికలు బ్రహ్మాండంగా చేసుకున్నాం. మన ఊరు మనబడి, మన బస్తీ మనబడి కార్యక్రమంలో నియోజకవర్గం అంతా కూడా కేసీఆర్ గారి నేతృత్వంలో పనులు ప్రారంభమైనవి. ఎస్కేఎన్ఆర్ కాలేజ్ కావచ్చు, మహిళా కాలేజీకు అదనంగా నిధులు తీసుకొచ్చినాం, నర్సింగ్ కాలేజ్ పూర్తి చేసినాం, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి బీద బడుగు బలహీన వర్గాలకు వైద్య సేవలు అందే విధంగా కృషి చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏ శివాల మేము అడుగుతా ఉన్నాం, చాలా మంది చాలా విషయాలు చెప్తారు. నలభై యాభై ఏళ్ళలో మేము ఉన్నామన్నారు, ఉన్నారు, సంతోషం, మేము గౌరవిస్తాం. పెద్దలకు చాలా గౌరవం ఇచ్చే సంస్కృతి మనది. ఇవ్వాలి కూడా ఇస్తాం, తీసుకుంటాం. కానీ చెప్తా ఉన్నాం, ఇవాళ హాస్పిటల్ నలభై ఏళ్ళలో మీరు ఎంత కట్టారు, ఆ మాత్రం కూడా తెలుగుదేశం హయాంలో మాత్రమే వచ్చింది. అప్పుడు ప్రాతినిధ్యం వహిస్తారు చొక్కారావు గారు, జీవన్ రెడ్డి గారు కాబట్టి వాళ్ళ పేర్లు దాని మీద ఉన్నాయి. కానీ అది కూడా తెలుగుదేశం హయాంలో వచ్చింది. కొత్త బస్ స్టాండ్ పాడైపోతే మళ్ళీ డెబ్బై ఐదు లక్షలు పెట్టి పునర్నిర్మాణం చేసినాం కొత్త బస్ స్టాండ్. పాత బస్ స్టాండ్ దగ్గర రోడ్లు ఎంత మంచిగా వెడల్పు చేసినామో మీ అందరికి కూడా తెలుసు. మరి ఇవాళ జిల్లా అయిన తర్వాత దాదాపు యాభై ఐదు డిపార్ట్మెంట్లు కరీంనగర్ పోయేటి అన్ని ఇక్కడ ఉన్నాయి. జిల్లా వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, ఏదన్నా చెప్పండి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అంటే కేసీఆర్ గారు ఇంత గొప్పగా చేస్తే జిల్లాలను తక్కువ చేస్తాం, పదిహేను జిల్లాలు తీసేస్తాం అని చెప్పి మాట్లాడితే ఏమన్నట్టు చెప్పండి. మేము ఇప్పుడే తీసేస్తాం వల్లే కమిషన్ వేస్తాం అన్నారు. అంటే కమిషన్ వేస్తే కమిషన్ వేస్తే ఎందుకు వేస్తారు? అయిన జిల్లాలు ఎందుకు తీసేయడానికే కదా. ఆ తగ్గించే జిల్లాలు ఏమో చెప్పండి. మేము ఇవాళ ఎలక్షన్ల ముందు ఇవాళ చెప్పాలి. కాబట్టి మనందరం కూడా జిల్లాల తరలింపును అడ్డుకోవాల్సిందిగా అని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా మార్కెట్లను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం. ఇవాళ దేవుడి పేరు మీద చాలా మంది ఓట్లు అడుగుతారు. జగిత్యాలలో నియోజకవర్గంలో దేవుడి గుళ్ళకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ దయతో గెలిచిన నేను కావచ్చు, మీ ప్రేమతో గెలిచిన కవితమ్మ గారు కావచ్చు, మిగతా అందరి నాయకులం కలిసికట్టుగా ఉండి ఎల్లమ్మ గుడి, బీరయ్య గుడి, పోచమ్మ గుడి, గుడ్రాజేశ్వర స్వామి గుడి, అంబార్పేట గుడి, అంతరామ గుడికి పెడితే బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు కూడా కళ్యాణ మండపాలు కట్టించినాం కొల్వాయి వరకు. రాయికల్ త్రికుటాలయం చరిత్రాత్మక ఆలయం, చాలా మంది చూసుంటారు, చూడాలి. అది ఏనాడో కాకతీయుల కాలంలో త్రికుటాలయం బ్రహ్మాండమైన ఆలయం. ఎస్ ఆలయంకు కోటి రూపాయలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆంజనేయ స్వామి ఆలయానికి రాయికల్లో యాభై ఐదు లక్షలు ఇచ్చాం, జమా మస్జిద్కి ఇచ్చినాం, అమీనాబాద్ మస్జిద్కి ఇచ్చినాం, టిఆర్ నగర్ లో కూడా అన్ని రకాలుగా చూసినాం, అన్ని మతాల వాళ్ళని సమానంగా చూసినాం. మన ధూపదీప నైవేద్యంలో JAGTIAL నియోజకవర్గ ప్రజలకు మున్ముందు కూడా సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలిద్దరు కూడా నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. నేను కూడా ఈ గడియారం దగ్గరనే పుట్టిన, పక్కనే అంతర్గాం గ్రామం. కానీ నేను పుట్టక ముందే మా ఇంట్లో ఒక పార్లమెంట్. ఒంటి గంటకు మన కేసీఆర్ గారి ప్రెస్ మీట్ ఉంది, అందరికి చెప్పండి. తర్వాత నాలుగు గంటలకు నేను కూడా ప్రెస్ మీట్ పెడతా. మా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ కూడా నాలుగు గంటలకు ప్రెస్ మీట్ కు మోతీ ఆఫీస్కు రావాలని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా కేసీఆర్ గారు ప్రెస్ మీట్ వినాలి. ప్రతి వాళ్ళు ఒక్కొక్కరికి ఇరవై ఐదు నుంచి యాభై ఓట్లు మాయి అనుకుని ఇస్తే మళ్ళీ బాజిరెడ్డి అన్నకు బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి చాలా ఎండ ఉన్నది.
JAGTIAL ఏ విధంగా అయితే మన ముప్పై రెండు వేల ఓట్లు వచ్చినాయో దానికి మించిన ఓట్లు వస్తాయని నమ్మకాన్ని కూడా తెలియపరుస్తూ ఆ విధమైన స్ఫూర్తితో ముందుకెళ్ళాలని చెప్పని కోరుకుంటూ తెలుసుకుంటాను. జై హింద్, జై telangana. కారు గుర్తుకే, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం.